Hi friends, good morning. Time చూస్తుండ్రు కదా, ఫైవ్ థర్టీ ఎబో అవుతుంది. పొద్దు పొద్దుగాలనైతే కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పేసి నిద్ర లేచేసినాను. ఆల్మోస్ట్ ఆల్ పని అంతా అయిపోయింది, చూస్తుండ్రు కదా. ఇక్కడ ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే పొద్దు పొద్దుగాల బాగా నిర్మానుషంగా ఉంటుంది. మొత్తం పోచ అవన్నీ కొట్టేసుకొని మంచిగా పనంతా చేసేసుకున్నాను. ఎందుకంటే మా పిల్లలు అయితే పడుకున్నారు, అందుకని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాను. నైట్ అయితే బొచ్చడు బట్టలు ఉండే, టేబుల్ పైన వేసి అయితే అట్లనే పడుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ అయితే బట్టలన్నీ మడతేసుకున్నా, పోచ కొట్టేసినాను, పనంతా అయిపోయింది. మస్తు హ్యాపీగా ఉంది ఈరోజు అయితే. ఎందుకంటే మా పిల్లలు ఎలాంటి అల్లరి లేకుండా ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే నేను గ్రేట్ అనుకోవాలి I think. కాకపోతే బయట మాత్రం చల్లగా ఉంది, అందుకని ఇట్లా మొత్తం కప్పేసుకొని కూర్చున్నా. స్నానం అయిపోయింది, మంచిగా బొట్టు అన్నీ రెడీ అయిపోయి మంచిగా కూర్చున్నాను. ఎందుకంటే మనం ఇక చల్లగా ఉన్నప్పుడు నేనైతే బయటకు వెళ్ళాలంటే చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మొత్తం చీకటి ఉంటుంది. ఆ వీడియో క్లిప్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను, చూడండి. మీకు ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం అంటే మనం అంటే అమ్మాయిలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిల గురించే చెప్పాలి మెయిన్లీ. అంటే ఎందుకంటే మీ మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్ తర్వాత పోస్ట్ పార్టంకి వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మస్తు తినుకుంటా మంచిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు ప్రెగ్నెంట్ టైంలో. అప్పుడు అందరికి ఇష్టం ఉంటుంది, ఇంట్లో అత్తకు మామకు మన ఇంట్లో ఎందరు ఉంటారో ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ ఇష్టం ఉంటుంది. పోస్ట్ పార్టం అనేసరికి అంటే డెలివరీ అయిన తర్వాత ఎవ్వరు కూడా అసలు ఎలా ఉన్నావు నువ్వు అని అయితే పట్టించుకోరు అండి. ఎందుకో మరి నాకు అర్థం కాదు. ఎందుకంటే అంటే మాకు మా ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి మాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు. అంటే మేమందరూ ఉన్న అనాథలం అన్నట్టు అట్లా మా పరిస్థితి. అందుకని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. మా పాపనైతే చిన్న ఉంది కాబట్టి నాకు తెలుసు అలాంటి పరిస్థితిలో ఎట్లుంటుంది అనేది. నేను చెప్పినాను కదా ఇందాక, ఆ స్కిప్ అయితే ఇక్కడైతే వచ్చేసింది చూడండి. బయట ఎంత నిర్మానుషంగా ఉన్నదంటే ఘోరంగా భయంకరంగా ఉంది. అందుకని నేనైతే అసలుకే బయటకు కూడా వెళ్ళాను, లేచినా కూడా ఇంట్లోనే ఉంటాను, ఇంట్లోనే పని చేసుకొని ఇంట్లోనే కూర్చుంటా అప్పుడు దాకా తప్ప బయటికి మాత్రం పోను. చూడండి ఎంత ఘోరంగా ఉందో.
బట్టలు కూడా ఉతికేసుకున్నాం మంచిగా. అన్ని పనులన్నీ అయితే చేసేసుకొని ఒక ప్రాబ్లం వచ్చిందని అంటే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు నిద్ర పట్టకుండా ఏం పట్టకుండా ఉంటుంది ఆడవాళ్ళ పరిస్థితులు. మీకు చెప్పినా కూడా అర్థం కాదు, కానీ అది కొంతమందికి, అంటే అందరు అలా అని కాదు, కొంతమంది ఉంటారు అది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మెయిన్ ఏంటంటే మనం డెలివరీ అయిన తర్వాత ఎట్లా ఉంటుందంటే సిచ్యువేషన్, ఒక చిన్న పిల్లని హ్యాండ్ ఒక చిన్న పాపని మనం చూసుకోవాలి. మన పైన ఒక పాప ఆధారపడి ఉంటుందంటే అది ఎంత నో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి ఎంత మెంటల్ స్ట్రెస్ ఉంటుంది అనేది కూడా ఒక్కసారి థింక్ చేయండి. బేబీ ఎటు వెళ్ళినా కూడా ఎక్కడికి పోయినా కూడా మొత్తం దృష్టి మొత్తం వాళ్ళపైనే పెట్టాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు నా పరిస్థితి అదే అదే ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు జాబ్కు వెళ్ళలేను, ఎవరిపైన వదిలేసి వెళ్ళలేను, తను అంత చిన్న ఉంది కాబట్టి అందుకని చెప్పేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా కొంచెం ఆలోచించండి, అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా. ఇప్పుడు అయితే సిచ్యువేషన్ అయితే బాగా అంటే బాగా ఎట్లుంది బయట సిచ్యువేషన్ అయితే బాగా ఎవరి మీద డిపెండ్ అయ్యే సిచ్యువేషన్లోనైతే మనం ఉండలేము. అందుకని మన ఇంటోళ్ళని మనమే మంచిగా చూసుకోవాలనేదే నా చిన్న కోరిక. Thank you for watching. Bye friends, take care all of you.